పిల్లలకు హ్యాండ్ వాష్ చేపిస్తున్నారా? నెయిల్స్ కట్ చేస్తున్నారా అందరికి? మీరు కూడా హ్యాండ్ వాష్ చేసుకొనే పాలు ఇవ్వాలి. ప్రతి బేబీకి ఖచ్చితంగా చేతులు కడుక్కున్న తర్వాతనే పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చే చిన్న పిల్ల తల్లులు 6 నెలల లోపు వాళ్ళు అయితే ఖచ్చితంగా కూర్చొనే ఇవ్వాలి పాలు, పడుకొని ఇయ్యద్దు ఎట్టి పరిస్థితి. అవి లంగ్స్లలో పోయి బేబీస్కి ప్రాబ్లం అవుతుంది. ఉదాహరణకి మన మొన్న డెలివరీ అయింది చూసినావా? అమ్మాయి పేరు లాస్య. లాస్య వాళ్ళ బాబు అట్లనే అయింది. 3 లక్షల రూపాయలు అయినాయి.
మనూళ్ళే షాబీరు భార్య మేడం.
లోపలికి పోయినాయి పాలు, లంగ్స్లలో పోయినాయి.
మేడం, షాబీర్ భార్య కూడా అట్లనే అయింది చెప్పు.
ఇచ్చింది, నాకు ఇచ్చింది. లోపల ఆల్రెడీ నంజు కూడా ఉంది. ఈ పాలు ఇవ్వడం వల్ల ఆ బేబీకి ఏమైందో కూడా తెలియదు. వెంబడే మొత్తం. ఇంకా వాళ్ళ లక్ ఏంటంటే డబ్బులు పోయినా కూడా తొందరగా వైద్యం అంది, మంచిగా అయింది. ఏ ఒక్కరు కూడా చేతులు కడుక్కోకుండా పడుకొని పాలు పిల్లలకు అస్సలు ఇవ్వద్దు. పాలు ఇచ్చే ప్రతిసారి కూర్చొనే ఇవ్వాలి. ప్రతి 2 గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి. 6 నెలల వరకు ఏడ్చిన ప్రతిసారి పాలు ఇవ్వాలి తల్లి. ఖచ్చితంగా 6 నెలల తర్వాత అడిషనల్గా సెర్లాక్, ఉప్మా, పప్పులు వేసి ఉప్మాలాగా చేసి పెట్టాలి. అరటిపండు తినిపించచ్చు, పప్పాయ తినిపించచ్చు పిల్లలకి. ఫ్రూట్స్ అన్నీ తినిపెట్టాలి, తినడం చెప్పాలి. చిన్న చిన్నగా చేసి వాళ్ళకు తినేటట్టు చేయాలి. అట్లనే పిల్లలకే పెట్టి మీరు తినకుండా ఉండద్దు. మీకు ఇచ్చే ఎగ్స్ కానీ పప్పులు కానీ మీరు కూడా తినాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.